అందరూ ఒకవైపు, తానొక్కడిని ఒకవైపు అనుకునే రకం రామ్ గోపాల్ వర్మ. నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు క్రైమ్ క్రైమ్ పోర్న్ పోర్న్ అనుకునే రకం. అయితే ఇప్పుడు ఆయన చుట్టూ AP Police వ్యవస్థ తిరుగుతుంది. ఏ క్షణానైనా అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంది. అయితే తాను ముందుగానే ప్రిపేర్ చేసుకున్న అండర్ గ్రౌండ్లోకి ఆర్జీవీ వెళ్ళిపోయాడా? అసలు ఎక్కడున్నాడు? పోలీసుల చేత చేజింగ్ చేయించుకోవడం కిక్కులా ఫీల్ అవుతున్నాడా? ఒక్కసారి బ్యాక్గ్రౌండ్ మొత్తం చూసుకుందాం. రామ్ గోపాల్ వర్మ మీద ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో కేసు అయితే నమోదైంది. విచారణకు రమ్మని పోలీసులు పలుమార్లు నోటీసులు పంపారు. అయితే తాను రాలేదని తన లాయర్ ద్వారా సమాధానం కూడా పంపించాడు. ఈ నేపథ్యంలోనే బెయిల్ కోసం హైకోర్టును కూడా ఆశ్రయించాడు. అయితే హైకోర్టు నుంచి క్లారిటీ అయితే రాలేదు. తనకి చేదు అనుభవాలు కూడా హైకోర్టు నుంచి ఎదురైనాయి. ఇప్పుడు తన యాక్షన్ ప్లాన్ని ముందే రెడీ చేసుకున్నాడు. ఇప్పటివరకు ఎలా ఎస్కేప్ అవ్వాలి, ఎలా అండర్ గ్రౌండ్లో సేఫ్గా ఉండాలనే సినిమాలు తీసిన ఆర్జీవి తన రియల్ లైఫ్లో అదంతా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు. ముందుగానే పోలీసుల నుంచి వచ్చే చేజింగ్ కిక్ని ఎంజాయ్ చేయడానికి ఊరు ఊరు తిరుగుతున్నాడని ఆయన అభిమానులు అంటున్నారు. దీంతో పాటుగా తాను ముందుగానే ప్రిపేర్ చేసుకున్న అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయి కొంతకాలం పోలీసుల్ని సస్పెన్స్లో పెడదామని, కొంతకాలం పోలీసుల చేత సర్చింగ్ చేయించుకుందామని అనుకుంటున్నారని అంటున్నారు. ఒకవేళ ఆర్జీవి దొరికితే విచారణ నుంచి ఆయన్ని జైలుకి పంపే వరకు జరిగిన ఎపిసోడ్ మొత్తాన్ని కూడా బయటకు వచ్చిన తర్వాత సినిమా తీయగల రకం ఆర్జీవి అని ఆయన ఫ్యాన్స్ అంటున్నారు. తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనుకునే ఆర్జీవి తనకు వచ్చిన అవకాశం ప్రతిదాన్ని సినిమా రూపంలో బయటపడడానికి రెడీగా ఉంటాడు. సో ఇప్పుడు కూడా తాను అరెస్ట్ అయిన దగ్గర నుంచి జైలు జీవితం అనుభవించి తర్వాత ఎప్పుడైనా బెయిల్తో బయటకు వచ్చినా కూడా ఈ ఎపిసోడ్ మొత్తాన్ని క్లియర్ కట్గా సినిమా చూపించి తనకి అడ్వాంటేజ్గా మలుచుకుంటాడని ఆయన ఫ్యాన్స్ అంటున్నారు. మరి చూడాలి, ఆర్జీవి అండర్ గ్రౌండ్కి వెళ్ళి డెన్లో సేఫ్గా ఉంటాడా, లేదంటే పోలీసులకు పట్టుబడిపోయి జైలు జీవితం అనుభవించుకుంటా తర్వాత సినిమా తీస్తాడా?